మాటే మంత్రమా? అవును, మాట మంత్రమే, పలుకు బంగారమే. VSB ఛానల్ మీకు అందిస్తున్న సరికొత్త వేదిక మాటే మంత్రమా. ఒక్క మాట మన చరిత్ర గతుల్ని మార్చేస్తుంది. ఆ ఒక్క మాట మన జీవితాన్ని ఎక్కడికో తీసుకుపోతుంది. కొన్ని మాటలు ప్రొందికగా ప్రోగుగా చేసుకోలేక కొంతమంది, కొన్ని మాటలపై పట్టు సాధించలేక కొంతమంది తమ విజయాల్ని అపజయాలుగా మార్చుకుంటారు. ఎందరెందరో మాటల ద్వారానే మాటలు మంత్రాలుగా చేయడం వల్ల, మంత్రాలంటే వేద మంత్రాలే కానక్కర్లా, కొన్ని మంత్రముగ్ధులు చేసే మాటలు కూడా మంత్రాలే. కాబట్టి ఈ మాటే మంత్రమా అనే సరికొత్త వేదిక ద్వారా VSB ఛానల్ మీ ముందుకు వస్తుంది. ఖచ్చితంగా ఇది మీ జీవితాలకి ఒక వికాస వీచిక. ప్రతినిత్యం ఈ మాటే మంత్రమా ఎపిసోడ్లో అనేక సరికొత్త విషయాలు మీరు తెలుసుకుంటారు. ఆ విషయాలు కూడా త్వరలో రాను రాను మీరు ఏ భంగిమలో కూర్చుంటే ఎదుటివాడు మిమ్మల్ని ఎలా అర్థం చేసుకుంటాడు, మీరు ఎలా మాట్లాడుతుంటే అవతల వాడికి వేరే అర్థం అవుతుంది. మన భావ వ్యక్తీకరణ మనకు తెలుస్తుంది, కానీ మన శరీర ఆకృతితో చేసే భావ వ్యక్తీకరణ మనకు తెలియదు. ఆ భావ వ్యక్తీకరణతో వచ్చిన మాటలు ఎలా ఉంటాయో అవతల వాడికి అర్థమవుతుంది తప్ప మనకు అర్థం కాదు. కాబట్టి మాటే మంత్రమా ఈ సరికొత్త వేదికను VSB ఛానల్ ద్వారా మీకు త్వరలో అందించనున్నాం.